ఓదికి ఇసుక దంద ఓదికు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు ఓదికు క్రషర్లను పిలిచి బెదిరించుడు ఓదికు బిల్డర్లను పిలిచి బెదిరించుడు మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి ఢిల్లీకి కప్పం కట్టాలి అని రెండు వేల కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది ఇగో ఈ స్కామ్ అవుతుంది గొర్రెల స్కామ్ అవుతుంది బర్రల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి మన నెత్తులన్నీ ఖరాబ్ చేయాలి అసలు కథ ఏంది కింద మోదీకి ఇసుక స్కామ్లో ఒక మంత్రి దొరుకుతారు ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో ఇంకో మంత్రి బెదిరిస్తాడు ఇంకో దగ్గర క్రషర్ల మీద దాడులు చేసుకుంటా అక్కడ పైసలు వసూలు చేస్తారు ఇక్కడ బిల్డర్ల మీద దాడులు చేసుకుంటా ఇక్కడ పైసలు వసూలు చేస్తారు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి హైదరాబాద్ పరిధిలో ఇలా నువ్వే మున్సిపల్ మంత్రివి నేను ఇదివరకు మొన్నటిదాకా నేను డిసెంబర్ దాకా నేను మంత్రిగా ఉంటుంది కాబట్టి నాకు తెలుసు డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసు ఇవాళ నేను అడుగుతున్నా గత మూడు నెలలుగా హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్లు ఎందుకు వస్తలేవు ఏ కారణం చేత బంద్ పెట్టినావు బిల్డర్లను పిలిచి బెదిరించి మీరు పైసలు కడితేనే పర్మిషన్ ఇస్తా అంటున్నమాట వాస్తవం కాదా ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు సామంతరాజు కాబట్టి ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి ఇవాళ అక్కడ రెండు వేల ఐదు వందల కోట్లు జమ చేసి కట్టిన మాట వాస్తవం కాదా ఇది దోపిడి సొమ్ము కాదా